Hi friends, welcome to Orey Macha YouTube channel. Mega hero Varun Tej latest లేటెస్ట్గా నటిస్తున్న cinema operation volunteer cinema. Operation volunteer సంబంధించి ట్రైలర్ను రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. అసలు ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ట్రైలర్లో ఏమేమి ఉన్నాయి అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మెగా హీరో వరుణ్ తేజ్ లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం operation volunteer cinema. Operation volunteer cinema వచ్చేసరికి శివప్రతాప్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే సినిమాకు సంబంధించి ట్రైలర్ను మూవీ మేకర్స్ కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేయడం జరిగింది. సినిమా ట్రైలర్ విషయానికి వచ్చినట్లయితే ట్రైలర్ మాత్రం అయితే విజువల్ వండర్, అదేవిధంగా ఎమోషన్తో కూడినట్లుగా ఉన్నట్లయితే మన ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. నాకు నచ్చింది అయితే ఎయిర్ ఫోర్స్ సంబంధించిన విన్యాసాలు మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించాలని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పాకిస్తాన్ పాకిస్తాన్ దేశంపై దాడి చేస్తున్న సమయంలో మనకు చూపించిన ఎయిర్ ఫోర్స్ యాక్షన్ సీన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించాయి. అదేవిధంగా మన దేశం పైన జరిగిన దాడి తర్వాత ఎమోషన్ సీన్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎమో ఎలివేషన్స్ మరియు ఎమోషన్స్తో కూడిన ట్రైలర్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా అనుకోవచ్చు. అదేవిధంగా మెగా హీరో వరుణ్ తేజ్ గారి యొక్క యాక్టింగ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు మన ట్రైలర్లో చూసుకుంటే మాత్రం అయితే. ఇంకా చెప్పాలంటే మనకు ట్రైలర్లో చూపించినప్పుడు ఇది మన దేశంలో జరిగిన two thousand nineteen February fourteenth మన భారతదేశం పైన పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసిన కథాంశాన్ని ఆధారంగా సినిమాను తెరకెక్కిస్తున్నట్లయితే మన టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. ఆ రోజు ఆ రోజు జరిగిన దాడికి మన భారతదేశం ప్రతి దాడి చేయడం మెయిన్ కాన్సెప్ట్గా అయితే ఉండబోతున్నట్లయితే మన టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టీజర్ ట్రైలర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎమోషన్స్ మాత్రం అయితే పీక్స్ అంటే పీక్స్ ఉన్నాయి. మన దాడి చేసిన తర్వాత ఒక్కొక్క సీన్ చూస్తుంటే మాత్రం అయితే నాకైతే పిక్ అంటే ఎపిక్ అనిపించిన అని చెప్పుకోవచ్చు. దర్శకుడు మాత్రం అయితే ఒక్కొక్క సీన్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం చెప్పుకోవచ్చు. మా అదేవిధంగా పాకిస్తాన్ పైన దాడి చేస్తున్నప్పుడైతే అది ఎయిర్ ఫోర్స్ జెట్ ఫైటర్స్ యొక్క షార్ట్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది. నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. ఇదే కాన్సెప్ట్తోని మన హిందీలో వచ్చేసరికి ఫైటర్ సినిమా కూడా రిలీజ్ అవ్వడం జరిగింది సేమ్ కాన్సెప్ట్తోని. అయితే ఆ సినిమా ఈ సినిమా రిలేటెడ్గా ఉంటుందంటే అయితే రిలేటివ్గా ఉండేటట్టు అయితే నాకు అనిపిస్తుంది. మరి చూడాలి, మరి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఫైటర్ సినిమా సుధా సేమ్ కాన్సెప్ట్తోనే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఫైటర్ సినిమా మాత్రం అయితే సూపర్ హిట్ సాధించడం జరిగింది. ప్రజెంట్ కూడా థియేటర్లో నడుస్తుంది. మరి ఆపరేషన్ వాలంటీర్ సినిమా మాత్రం అయితే ఎంత మేరకు నచ్చుతుందో చూడాలి. సినిమా వచ్చేసరికి మార్చి ఒకటిన ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండ రిలీజ్కి అయితే సిద్ధమవుతుంది. ఆ రోజు సినిమా ఎలా ఉంది, ఏ విధంగా ఉందో అయితే చూద్దాం. మనకు ట్రైలర్లో చూసుకుంటే మాత్రం అయితే నాకు అనిపించింది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రమైతే కొంచెం తగ్గిందని అనిపించింది. ఆ విజువల్ విజువల్గా మన ట్రై బ్యాక్గ్రౌండ్ స్కోర్కు మాత్రమైతే సెట్ కాలేదు, కొంచెం తగ్గినట్టయితే నాకు అనిపించింది. మరి సినిమాలో ఏ ఏ విధంగా ఉందో, ఎలా ఉందో అయితే మాత్రమైతే చూడాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం కొంచెం డిసప్పాయింట్ అయితే చెందినట్లయితే నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం సినిమాలో ఈ విధంగానే ఉందా, కొంచెం చేంజ్ చేసారు అనేది అయితే వెయిట్ చేయాల్సిందే. ఓవరాల్గా ట్రైలర్ విషయానికి వచ్చినట్లయితే మెయిన్గా చెప్పాలంటే విజువల్ వండర్ అనే ఎమోషన్తో కూడిన ట్రైలర్ ఉందని చెప్పుకోవచ్చు. నాకు నచ్చింది అయితే మెగా హీరో వరుణ్ తేజ్ గారి యొక్క యాక్టింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది ట్రైలర్లో మాత్రమైతే. మరి సినిమా ఎలా సినిమాలో మరి ఎలా ఉందో, ఏ విధంగా ఉందో మరి పూర్తి డీటెయిల్స్ వచ్చేసరికి మార్చి ఒకటిన సినిమా రిలీజ్ అవుతుంది. ఆ రోజు పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.